నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సనాతన ధర్మం మీద పాశ్చాత్యుల దృష్టికోణం. మన భారతదేశం అతి పురాతనమైంది, ప్రాచీనమైంది. మన చరిత్ర చాలా గొప్పది. కానీ ప్రస్తుతం మనం ఎలా ఉన్నాం? గత యాభై అరవై సంవత్సరాలుగా మన సనాతన ధర్మం గురించి, మన సంస్కృతి గురించి, స్వాతంత్ర పోరాటం గురించి, సంస్కృత భాష గురించి, ప్రాంతీయ భాషల గురించి, వాటిని కాపాడి మనకు అందించిన వాళ్ళ గురించి మనం సరైన పద్ధతిలోనే అర్థం చేసుకుంటున్నామా? లేక ఆంగ్లేయులు వచ్చిన తర్వాత వాళ్ళు రాకముందు అని కొత్త అభిప్రాయాలు ఏర్పరచుకున్నామా? వాస్తవానికి విరుద్ధంగా అనేక విషయాలు మనం చదివి వాటిని వాస్తవం అనుకుంటున్నామా అనేది ఒకసారి చూద్దాం. మన భారతదేశం అతి ప్రాచీనమైంది. అందువల్ల ఇక్కడ ఉన్న సనాతన ధర్మాన్ని కొంచెం ఊపి చూద్దాం. అప్పుడు ఇతర మతాలు ఇక్కడ ప్రవేశించవచ్చు అని అనేక శతాబ్దాలుగా, దశాబ్దాలుగా గ్రంథాలు రాయబడి ఇక్కడ ప్రచారం చేయబడుతున్నాయి. కానీ సనాతన ధర్మానికి సంబంధించిన మనం కాస్త ప్రయత్నపూర్వకంగా వాస్తవాలను తెలుసుకో తెలుసుకోవాలి. వాస్తవాలను తెలుసుకోవాలి. సనాతన ధర్మానికి సంబంధించిన మనం ఏది వాస్తవం, ఏది అబద్ధం అని కొంచెం తెలుసుకోవాలి. ఆర్యులు ఖైబర్ బోలాన్ కనుమల గుండా వచ్చారని ఆర్యన్ ఇన్వేషన్ థియరీ చాలా కాలంగా చదువుతున్నాం. వాళ్లే మన దేశాన్ని ఆర్యావర్తం అని పిలిచారని చాలా రోజుల నుంచి వింటూ ఉన్నాం. కానీ ఎవరూ ఇతర ప్రాంతాల నుంచి రాలేదు. అందరూ ఈ భారతదేశంలో పుట్టిన వాళ్లే. అలాగే ద్రావిడులు అంటే ఎవరు, వాళ్ళ సిద్ధాంతం ఏమిటి, సంస్కృతి ఏమిటి అనే విషయంలో కూడా అనేక చర్చలు జరగడం చూస్తున్నాం, వింటున్నాం. వాటి గురించి కూడా మనం వాస్తవాలు తెలుసుకోవాలి. ఇది కాక ఇంకొక విషయం ఏమిటంటే, మన భారతదేశం గురించి పాశ్చాత్య విజ్ఞానవేత్తలు లేక శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారో వాటినే ఇప్పటికీ మన వాళ్ళు నమ్ముతున్నారు. రామాయణం గురించి కానీ, దాని కాలం గురించి కానీ పరిశోధన చేసిన పాశ్చాత్యులు ఏమనుకుంటున్నారు? మన శంకర భగవత్పాదుల సిద్ధాంతం, రామానుజుల సిద్ధాంతం, మధ్వాచార్యుల సిద్ధాంతం గురించి పాశ్చాత్యులు ఏమనుకుంటున్నారు, వాళ్ళేం చెప్పారు, అదే శిరోధార్యం అనుకుంటున్నాం. మన ఋషులు, పూర్వాచార్యులు ఏమీ తెలియని వాళ్ళు, ముందు చూపే లేని వాళ్ళు, అభివృద్ధిని కాంక్షించని వాళ్ళు, అభ్యుదయ భావాలు లేని వాళ్ళు అని మన వాళ్లకు ఒక గట్టి నమ్మకం.
ఎప్పుడు పాశ్చాత్య విద్యాధికులు, శాస్త్రవేత్తలు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు ల్యాబొరేటరీలో ప్రయోగాలు చేసి ప్రమాణ సహితంగా అన్నీ నిరూపిస్తారు. కాబట్టి వాళ్ళు చెప్పింది మనం వినాలి. వాళ్ళు రాసిన పుస్తకాలు గొప్పవి, అవి చదివితేనే మన గురించి మనం తెలుసుకోగలం అని మూఢనమ్మకాలు చాలామందికి ఉన్నాయి. కానీ అది వాస్తవం కాదు. మన ఆచార్యులు ఏం చెప్పారు అది చదవాలి, తెలుసుకోవాలి. దాని ముందు చదవాలి. మన ఆచార్యులకి ఈ విషయంలో దృఢమైన అభిప్రాయాలు ఉన్నాయి. పాశ్చాత్యులు కూడా మన ఆచార్యులను, మన శాస్త్రాలను, మన ఆచార్యుల వ్యాఖ్యానాలను చదివి ఆ పద్ధతిలో జీవనం సాగించాలి అని కోరుకునేటంత విశాల దృక్పథం మన మతంలో ఉంది. వాళ్ళు మన శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు చెప్పింది వ్యర్థం, అది అర్థం కాదు అనుకోవడం, వీళ్ళంతా బూజు పట్టిన వాళ్ళు, వాళ్ళవన్నీ సనాతన భావాలు అని చేసిన తప్పుడు వ్యాఖ్యానాలను మనం గుడ్డిగా నమ్మకూడదు. ఇతరులు మన శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు చెప్పింది వ్యర్థం, అది అర్థం కాదు అనుకోవడం, వీళ్ళంతా బూజు పట్టిన వాళ్ళు, వాళ్ళవన్నీ సనాతన భావాలు అని చేసిన తప్పుడు వ్యాఖ్యానాలను గుడ్డిగా నమ్మకూడదు. మన మతాన్ని, సనాతన ధర్మం గొప్పతనాన్ని, అందులో ఉన్న విశాల దృక్పథాన్ని ముందు మనం అర్థం చేసుకోవాలి. మన ఆచార్యులు వేదం ఆధారంగా పరిశోధనలు చేసి చెప్పారు. సంస్కృతం, ద్రావిడం, తమిళం, తెలుగు ఇవన్నీ బాగా చదివిన వాళ్ళు. కాబట్టి మన దగ్గర ఏమీ లేదు, పాశ్చాత్యులు చెప్పేదే గొప్ప అని అనుకోనక్కర్లేదు. వీళ్ళంతా లోతుగా పరిశోధన చేసిన వాళ్ళు, దేనిని పై పైన చూసి చెప్పిన వాళ్ళు కారు. మన దగ్గర చాలా గ్రంథాలు ఉన్నాయి, ఆధారపూర్వక నిరూపణ గ్రంథాలున్నాయి. న్యాయశాస్త్రం, మీమాంస శాస్త్రం, వ్యాకరణం ఇవన్నీ పూర్తిగా ఎనలిటికల్ అప్రోచ్, లాజిక్గా రాయబడిన గ్రంథాలు. ఇలాంటి లాజిక్ ఇంకెక్కడా కనపడదు. వీటిని తెలియజేసే శాస్త్రాన్ని న్యాయశాస్త్రం అంటారు. అధ్యయనం చేసిన మన ఆచార్యులు అన్నిటినీ చక్కగా నిరూపించారు. మన దగ్గర ఉన్న వాటి గొప్పతనం మనకు తెలియదు. పొరుగింటి పులకూర రుచి అన్నట్టుగా ఇతరుల దగ్గర ఉన్నది చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. మన దగ్గర ఉన్న శాస్త్రాలు, మన ఆచార్యులు వాళ్ళు చెప్పిన సూక్తులు, వాటి గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ప్రస్తుత కాలంలో కొత్త కొత్తగా చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. మన సంస్కృతి సరి అయింది కాదు, దోషభూయిష్టం, అనేక లోపాలున్నాయి, సంస్కృతుల్లో లోపాలున్నాయి. అది చదివిన వాళ్ళు ఎవరెవరు ఏమేం తప్పులు చేశారు అని మన డబ్బులు పెట్టి విదేశీయుల చేత పరిశోధనలు చేయిస్తున్నారు. మనల్ని డీస్టెబిలైజ్ చేయడానికి ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయి. మనల్ని కదిలించాలని ఒక ఊపు ఊపాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కొత్త కొత్త గ్రంథాలు రాయించి ప్రచారం చేస్తున్నారు. దీన్నంతా మనం తెలుసుకొని ఈ కుట్రలకు దూరంగా ఉండాలి. ఇలా ప్రచారం చేసే కార్యకర్తలు సంస్కృతం చదివితే చదివి ఉండొచ్చు, అంత మాత్రాన వాళ్ళు చెప్పేదంతా కరెక్ట్ కాదు. మన ఆచార్యులు సంస్కృతం చదవడం కాదు, శాస్త్రం చదవడం మాత్రమే కాక దాంట్లో చెప్పినట్టుగా ఆచరించి జీవించి చూపించిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు చెప్పేది అనుభవపూర్వకంగా ఉంటుంది. దాన్ని మనం అనుసరించాలి, ఆచరించాలి. నిస్వార్థంగా త్యాగదృష్టితో మన ముందు తరాలకు మార్గనిర్దేశం చేయాలన్న దృక్పథంతో జీవించిన వాళ్ళు మన పెద్దలు, ఆచార్యులు. కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకొని దాని ప్రకారం నడుచుకోవాలి. యాభై అరవై సంవత్సరాల క్రితం రాయబడిన చరిత్రలో అనేక దోషాలు, అనేక లోపాలు, వ్యతిరేక భావాలు చాలా ఉన్నాయి. పాఠశాలలోని సిలబస్గా పెట్టడం వల్ల వేరే మార్గం లేక బలవంతంగా చదవాల్సి వస్తుంది. అంతేకాని ఆ చరిత్రలో ఇలా రాశారు, ఇదే నిజం అనుకోవడానికి వీల్లేదు. అది కాక మనం తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. ఈ దేశంలో ఇవాళ నూట ముప్పై కోట్ల మంది ప్రజలు ఏకతాటిన ఒకే ధర్మాన్ని అనుసరిస్తూ ఉండడం ఎవరికైనా కొంచెం కంటకింపుగా ఉండొచ్చు. అందుకని దీన్ని ఎలాగైనా వాళ్ళ చేతిలోకి తీసుకోవాలని ప్రయత్నం చేయొచ్చు, కానీ అది జరగదు. ఇది మన అందరి ధర్మం, ప్రాచీన ధర్మం. దీన్ని మనం ఒక్కొక్కళ్ళు పూర్తిగా అర్థం చేసుకొని మన వల్ల అయిన రక్షణ మనం చేయగలిగినంత చేసి మనస వాచ మన శాస్త్రాలను, చరిత్రను, మన ప్రాంతీయ భాషలను, మన జీవన విధానాన్ని మనం రక్షించుకోవాలి. మన ఆచార్యులు మనకిచ్చిన గ్రంథాలు మనం రక్షించుకోవాలి. ఆచార్యులు చెప్పిన పద్ధతిలో, చూపిన మార్గంలో నడుస్తూ మన జీవన విధానం చక్కగా సరిదిద్దుకోవాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.